మంగళం గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోకశరణ్యాయ సాధురూపాయ మంగళం. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు శ్రీకృష్ణ పరమాత్మ దివ్య శరణపాద పద్మకు నమస్కరిస్తూ పవిత్రాత్మ స్వరూపులైన ప్రియాత్మ బంధువులారా, ఈరోజు సాంఖ్యయోగం. సాంఖ్యం అంటే విచారణాత్మక పరిశీలన. విచారణ ఏంది? ఇప్పుడు దేహం వచ్చింది, దేహం నుండి జీవాత్మ పోతుంది. వచ్చినటువంటిగా దేహ అభిమానాలకు ఆలవాలమైంది. నేను సస్తునో బతుకునో, రోగాలు నొప్పులు బాధ. అయితే ఇదంతా మనకు స్థితప్రజ్ఞ లక్షణం. స్థిత అంటే స్థిరంగా ఉండటం, ప్రజ్ఞ అంటే తెలివి. స్థితప్రజ్ఞ ఎప్పుడు వస్తుంటే తెలివి అంటే వివేకం ద్వారా, అజ్ఞానంతో ఉన్నట్లు కాదు. అందుకొరకు ఎక్కడ భగవంతుడు సాంఖ్యయోగంలో ఏమిటంటే మనం శరీరం ఎట్లా వచ్చింది ఇక్కడ దాన్ని చెప్తున్నాడు. దేహినోత్మి యదా దేహే కౌమార యవ్వనం జర తదా దేహాంతర ప్రాప్తి ధీర తత్ర నముచ్యతి. నీ దేహంలో ప్రశ్న లేదా శిష్యత్వము, బాల్యత్వము, యవ్వనత్వము, వృద్ధత్వం పరివర్తన చెందుతుంది. కాబట్టి ఈ శరీరం మారనికి పంచభూతం నుండగా టిఫిన్లు పలారాలను చిత్త ఈ యొక్క గర్భం లేస్తుంటే ఆ పంచభూతాలతో నిర్మాణ వస్తు సముదాయం ఏది కడుపులో వేసినా అది పెరుగుతూ పోతుంటున్నాడు. దాంట్లో మార్పులు శిష్యత్వము, బాల్యత్వం, యవ్వనత్వం, వృద్ధత్వం. అయితే ఇక్కడ మనకేం చెప్పంటే దేహాంతర్ప్రాప్తి, ఇంట్లోకెళ్ళి శరీరం ఉంటే ఆత్మ పోతే బాధపడేది ఎట్లంటే పరమపద స్వపారం. కాబట్టి మనకు మూడు గుణాలు, తమో గుణం, రజోగుణం, సత్వగుణం. ఎటువంటి గుణం నుండి ఉంటే తమో గుణంతో ఉన్నటువంటి వాడు నీచయోనులందు జన్మిస్తాడు, ఎనభై నాలుగు లక్షల జీవరాశి అట్లా. రజోగుణంలో ఉన్నటువంటి ఈ భూమండలము భూప సత్వగుణ సంపన్నులు ఉత్తమమైన ఉన్నత లోకాలు పోతుంటారు. మళ్ళా సంపన్నుల కుర్రంలో జన్మించి వాళ్ళు సాధన అనుకున్న పరిస్థితి సంపాదిస్తుంది. కాబట్టి జాతస్య హి ద్రుహో మృత్యు ద్రుహం జన్మ మృతస్య చ తస్మాదా పర్యర్తే నత్వం చోచితుమర్హసి. పుట్టిన వానికి మరణం తప్పదు, మరణించిన వానికి జన్మ తప్పదు. జనన మరణాలకు నిలయమైన శరీరము తప్పకుండా పోవాల్సింది ఒకసారి. అయితే జ్ఞాని అయినటువంటి వాడు ఏంటంటే నేను పుట్టుడు చావు లేకుంటే శాశ్వతమైన పరబ్రహ్మంలో చేరిపోవాలి భగవంతుని దగ్గరికి అంటే దానికి మనకు వైరాగ్యమైన పురుషుడు. అర్జునుడు ఎందుకు ఏడ్చిండు? లోక కళ్యాణం కొరకు అందరు చేస్తారు కదా అని ఏడ్చిండు. ఆ ఏడుపు దుఃఖానికి హేతుభూతం బంధువుల పైన. అయితే భగవంతుని ఎప్పుడైతే శరణాగతి పొందిండో అప్పుడు భగవంతుడు ఉత్తిష్ట జాగ్రత్త ప్రాప్యవన్. ఎందుకొరకు ఏడుస్తున్నావు? ఏడుపు ఎందుకు వచ్చింది? దేహధారణ. దేహం ఏంటంటే కామక్రోధాల వలన అభిమానాలు. కాబట్టి దేహం లేకుండా పరమపద సోపానం పొందాలంటే మన మనసును అంతర్ముఖం చేసుకోవాలి. అంటే భోగైశ్వర్యం మీద ఆసక్తి లేకుండా ఇది చిత్వాశామంతకాల అంతకాలం వల్ల కూడా నువ్వు సాధన సంపత్తి అలవర్చుకుంటే అప్పుడు భగవంతుని లాస్ట్ శ్లోకంలో చెప్తుండు. కాబట్టి మనకు భగవంతుని యొక్క విషయాలు తెలుసుకోనికి మొత్తం మీద ప్రపంచం పైన విరక్తి, పరమాత్మ అంటే ఎప్పుడు ఇది మనం గుర్తుకొస్తుంది, నాకు ఒకప్పుడు సావు ఉన్నది, నేను చచ్చిపోతా, ఈ సంపదలంతా కూడా ఇన్ని వదిలేసిపోతా, నా ఇంట రాదని చెప్పి ఎప్పుడు వైరాగ్యం వస్తుందో అప్పుడే ఆత్మ సాక్షాత్కారం పొంది ఉంటుంది. నేను బతుకుతున్నా, తింటున్నా, తిరుగుతున్నా ఆనందంగా అని చెప్పి శరీరంతో పంచభూతాలతో కరిపేస్తే వస్తు అంత ఆనందం అనిపిస్తుంది. కానీ చచ్చేటప్పుడు పోయేటప్పుడు ఏ లోకం పోతుంది ఎవరు తెలుసుకుంటలేరు. పురుషుడు సస్తు సత్యులను చూస్తుండ్రు, ఎంతో చూస్తుండ్రు. కాబట్టి అటువంటి ఒక ఉత్కృష్టమైన జ్ఞానం పొందడానికి మనకి ఈ యొక్క సాంఖ్యయోగం యొక్క పరమపద సోపాన్ని తెలుసుకునే అవకాశం ఉంది. హరి ఓం తత్సత్ పరబ్రహ్మార్పితమస్తు.